హాయ్ అండి అందరికీ, నేను మీ Radhika. Welcome back to our channel Kommasani presents. ఈరోజు మన కిచెన్లో ఉల్లికారంతో కోడివేపుడు తయారు చేసి చూపించబోతున్నాను. చాలా జ్యూసీగా, చాలా టేస్టీగా, కలర్ఫుల్గా, ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్లో కూడా చాలా బాగా కలిసిపోతుంది. ఎంత తిన్నా కడుపు నిండుతుంది కానీ మనసు అయితే నిండదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ రెసిపీని తయారు చేసుకున్నారు అని అంటే ఈ టేస్ట్ని అసలు మీరు వదిలిపెట్టరు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? శుభ్రంగా కడిగేసుకున్నటువంటి చికెన్ ఒక గిన్నెలోకి తీసేసుకొని వేపుడుకు సరిపడినంత ఉప్పు, పసుపుని వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎక్కడా కూడా వాటర్ అనేది యాడ్ చేయొద్దు. నేను చూపిస్తున్న ఉల్లిపాయని ఆ సైజులో నేను 4-5 ఉల్లిపాయల్ని కట్ చేసుకున్నాను. మీరు చికెన్ క్వాంటిటీ, నేనైతే కేజీ చికెన్కి 5 ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను. మీరు క్వాంటిటీని బట్టి దాన్ని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకోవడం కోసం స్టవ్ మీద బాండీని పెట్టేసి ఉల్లిపాయలు వేగడానికి సరిపడినంత ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేపుడికి సరిపడినంత అల్లం, వెల్లుల్లి, ఒక యాలుక్కాయ, 3 లవంగాలు, 4-5 మిరియాలు, ఒక చెక్క ఇవి వేసేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు చికెన్ ఒకసారి చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే ఒకవేళ వాటర్ అన్నీ అయిపోయి మాడిపోతుంది కాబట్టి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే ముక్క ఇంకా 2 నిమిషాలు ఉడికించుకునేంత వాటర్ అయితే ఉన్నాయి. ఈ 2 నిమిషాలు వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు చల్లారినటువంటి మసాలాలను మొత్తం జార్లోకి తీసేసుకోవాలి. దీంట్లోకి సరిపడినంత కారాన్ని తీసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే తీసుకోండి, ఫ్రైలోకి చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ని తీసుకొని వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ని చెక్ చేసుకుందాము. ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇది మనం వేసుకున్న ఆయిల్ కాదు, ముక్క ఉడికిన తర్వాత బయటకు వచ్చినటువంటి ఆయిల్. మనం ఎక్కడా కూడా ఇంతవరకు ఆయిల్ అనేది యాడ్ చేయలేదు.
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి ఉల్లికారాన్ని పక్కన పెట్టేసుకొని చికెన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, పావు టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్నటువంటి ఉల్లికారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం వేపుల్లో మనము యూస్ చేసింది 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే. ఆ ఆయిల్ కూడా ఉల్లిపాయలు వేయించిన ఆయిల్ని యూస్ చేసుకుంటే బాగుంటుంది. ఉల్లికారం మొత్తం కూడా ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఏదైనా అడుగంటినట్టు ఉన్నా కానీ దాన్ని కూడా గీరుకొని కలుపుకోవడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అడుగంటింది కూడా కాస్త గరిటెతో గీరితే వచ్చేస్తుంది. దాన్ని కూడా చక్కగా కలిపేసుకోండి. ఉల్లికారం ముక్కలకు పట్టిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని మరొక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. రైస్లోకి చాలా బాగుంటుంది. లేదు స్నాక్గా తినాలి అనుకున్నా కానీ తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఉల్లికారంతో కోడివేపుడిని. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా కొత్తవి ఏమీ యాడ్ చేయలేదు. నార్మల్గా రెగ్యులర్గా మనకు ఇంట్లో ఉండే వాటితోటి ఎంతో టేస్టీగా ఉండే ఈ వేపుడిని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీంట్లోకి కాస్తంత కరివేపాకు, అలాగే 1 స్పూన్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ మసాలా లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చికెన్ మసాలా పొడి వేసిన తర్వాత మరొకసారి మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. చికెన్ మసాలా వేసిన తర్వాత మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే చాలు. ఆ తర్వాత దీంట్లోకి కొత్తిమీర చల్లేసుకున్నాము అని అంటే ఉల్లికారంతో కోడి వేపుడు ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మీరు దీంట్లోకి ఏదైనా రసం కానీ సాంబార్ కానీ ఇలాంటివి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. అంతే, ఎంతో ఈజీగా ఉల్లికారం కోడివేపుడిని చూసేశారు కదా. తప్పకుండా మీకు నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేయండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.